హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము అల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కొత్త రేవు పోలవరం అనేటటువంటి గ్రామానికి వచ్చాము. ఈ గ్రామం సముద్ర తీరానికి దగ్గరలో ఉంది. ఆ గ్రామ సంబంధించినటువంటి ఒక హిందూ దేవాలయం ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ చుట్టూరు కూడా ఎంతో అద్భుతమైనటువంటి సముద్ర తీరం ఉంది. చూడడానికి చక్కటి వ్యూ పాయింట్ కింద ఇది కనిపిస్తుంది. మా మిత్రుడు వెంకటేశ్వరరావు గారు, మేమంతా కూడా ఇరవై నాలుగు మంది సభ్యులు ఈ టూర్కి వచ్చాము. అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి కొత్త రేవు పోలవరం అనేటటువంటి గ్రామాన్ని సందర్శించాం. ఇక్కడ కూడా ఎంతో ఆహ్లా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంది. చుట్టూ కూడా అద్భుతమైనటువంటి ప్రకృతి దృశ్యాలు. మేము సూర్యాస్తమయం సమయానికి ఇక్కడ చేరుకునేటప్పటికి వాతావరణం చాలా చాలా బాగుంది. అక్కడక్కడ మేఘావృతంగా ఉన్నప్పటికీ కూడా చూడడానికి ఎంతో చక్కటి ప్రదేశాలు ఉన్నాయి. ఇక్కడ కూడా సముద్రాన్ని చూడడానికి అనుకూలంగా వ్యూ పాయింట్స్ ఉన్నాయి. దగ్గరలోనే ఈ ప్రదేశాన్ని ఆనుకొని కొండపైన పార్వతీ పరమేశ్వరుల యొక్క విగ్రహాలు ఉన్నాయి. అక్కడి నుంచి సముద్రాన్ని చూడడం మరో కొత్త అనుభూతి. అలాగే వచ్చినటువంటి వాళ్ళు చూడడానికి అనుకూలంగా ఒక వంతెన లాంటిది నిర్మించి వ్యూ పాయింట్ ఇక్కడ పెట్టారు. మిత్రులారా హాయ్,
హాయ్.
మీరు కూడా తప్పనిసరిగా ఈ యొక్క కొత్త రేవు పోలవరం అనేది సందర్శించండి. సముద్ర తీరంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి గ్రామం, అలాగే సముద్రపు అందాలను మనం కనువిందు చేసేటటువంటి అద్భుతమైన లొకేషన్. Thank you friends.